దేవి ఇలా మనము కాదు లేదన్న మాట మన నోటికి ఇట్లా వచ్చిందంటే మనము ఉండి ఏమి ఉద్ధరియలేము దేవి. సచిన సంబంధమే బామా సత్యవాది. బావా బామరావు సిల్లవాలా నా భార్య వంతుల వంటవి వైకుంఠమైన తప్పది బావా, వంతుల వంటవి బంతుల పైన తప్పది, వంతుల వంటవి పంతాల వంట కాడికి రెండు పాదాలు నడిచి వస్తాయంట దేవి. మన రాత ఎంత కుల్లదో మన గీత ఎంత కుల్లదో బావా. మనము కలిసే వంతుంటే మళ్ళా కలుద్దాము దేవి. ఇలా విడిపోయే వంత వచ్చింది కాబట్టి మనం విడిపోతున్నాము. కానీ బ్రాహ్మణయ్యకి ఇచ్చిన మాట మాత్రము దక్కాలే. నన్ను బ్రాహ్మణయ్య చేతిలో పెడితే బ్రాహ్మణయ్య నన్ను తీసుకొని పోతాడే బామ సత్యవాది. పక్క పోటే ఏడేళ్ల కొడుకు పనిభూషణ మహారాజు కూర్చున్నాడమ్మా. కొడుకు మోకమ్ము చూసే కళ్ళ తండ్రి, ఆ కొడుకు మోకమ్ము చూసే కళ్ళ తండ్రి, కొడుకు రార కళ్ళ కొడుక కొడుక, కొడుకు రార కళ్ళ కొడుక కొడుక, నీ అమ్మ బయల ఊరాల కొడుకు, అయ్యా మీ అమ్మ బయల ఊరాల కొడుక, నీకు నాకు కళ్ళ కొడుకు, అయ్యా రోడాల బండ ఊరా నాయనారా, అయ్యా బండమ్మ వరిసిలాది కొడకారా, నీకు నాకు రుడాను బండ వరిసింది కొడకా, నా కొడకా పరిభూషణ మహారాజా, నా కొడుకు మీ అమ్మ పైలవురా కొడకా, మీ అమ్మను ఏమనకురా కొడుకా, మీ అమ్మను తిట్టబోకురా కొడుకు, మీ అయ్యను తిట్టబోకురా కొడుక, మీ అమ్మను తిట్టబోకురా కొడుక పరిభూషణ మహారాజా.
రావురోరి నాయనా ఓ నాయనా,
రావురని నాయనా ఓ నాయనా,
దయగల్ల నాయనా రా ఓ నాయనా,
దయగల్ల నాయనారా ఓ నాయనా,
ఆ తండ్రి లేని పిల్లలంటే ఓ నాయనా,
తల్లి లేని పిల్లలంటే ఓ నాయనా,
ఆ తంగెళ్ళ పాలు కాదు ఓ నాయనా,
ఎల్ల పాలుగాలే ఓ నాయనా,
నానా రేపు రేపటికల్లా నానా కొట్టేటోళ్ళు ఎంతమంది నానా, తిట్టేటోళ్ళు ఎంతమంది రా నాయనా. ఆ నువ్వు అయినాక ఓ నాయనా,
నువ్వు పోయినాక ఓ నాయనా,
ఆ మేము ఎట్లా బతకవాలే ఓ నాయనా,
మేమెట్లా బతకవాలే ఓ నాయనా.
ఆ రౌరోరి నాయనా ఓ నాయనా,
రావురోరి నాయనా ఓ నాయనా,
ఆ నీకంటే ఎక్కువనే ఓ నాయనా,
నీకంటే ఎక్కువనే ఓ నాయనా.
ఆ మాకు ఎవ్వరు ఉన్నారు రా ఓ నాయనా,
మాకెవరున్నారు రా ఓ నాయనా,
ఆ మాకంటే ఎక్కువనే ఓ నాయనా.
నాకంటే ఎక్కువనే ఓ నాయనా.
నానా ఎక్కడికేనో నానా జంగమయ్య వచ్చి నానా నిన్ను మొదటి వరం అడిగిందంటున్నారా నాయనా.
ఆ
ఆ నీ యొక్క బదులు కాదు ఓ నాయనా,
నీ యొక్క బాధ కాదే ఓ నాయనా,
ఆ నేను వెళ్ళిపోతానయ్యా ఓ నాయనా,
నేను వెళ్ళిపోతానయ్యా ఓ నాయనా.
తండ్రి మీద కొడుకువాడి ఓ దేవుడా.
తన మీద కొడుకువాడే ఓ దేవుడా.
కొడక నీ బుద్ధి వెచ్చిన కొడక, నీ జ్ఞానం వెచ్చిన రా కొడుకో నానా. బ్రాహ్మణోడు వచ్చి నిన్ను మొదటి వరంలో కోరిండు నానా, నీ బదులు నేను వెళ్ళిపోతా తండ్రి, నువ్వు ఉంటే అవ్వతోను మీరు మళ్ళా కొడుకులుగా నచ్చున్నానా, నేను వెళ్ళిపోతారా కొడుకా, నువ్వు అంటున్నావురా కొడుకా. కొడుక నీ బుద్ధి వెచ్చిన కొడుకో, కొడుక నీ జ్ఞానం వెచ్చిన కొడుకా, బ్రాహ్మణయ్య తోటి నేను వెళ్ళిపోతారా కొడుక, అక్కడ బ్రతుకు ఉన్నన్ని రోజులు బ్రతుకు ఉంటా, చనిపోతారా కొడుకా, నీ అయ్య నీకు కరువైతారా కొడుక పరిభూషణ రాజా. అయ్య భార్య మీద వాడి, భార్య మీద వాడి, కొడుకు మీద వాడి
భార్య మీద వాడే, భార్య మీద వాడే, కొడుకు మీద వాడే ఓ అంటారాజు తీరావంటే
అంటారాజు తేడా పట్టే బ్రాహ్మరావు సిల్లదానా నా భార్య,
రామ చిన్నదానా నా భార్య,
బ్రాహ్మరావు సిల్లదానా నా భార్య.
రామ చిన్నదానా నా భార్య.
నువ్వు కోరినట్టు దేవి బ్రాహ్మణయ్యకి ఇచ్చిన మాట ప్రకారంగా నన్ను తీసుకుపోయి బ్రాహ్మణయ్య చేతిలో పెట్టినట్టు ఉంటే నేను సంతోషంగా నేను వెళ్ళిపోతానమ్మా.
ఆ
అయ్యో అడవిలా సత్యవతి ఓ దేవుడా,
ఓ దేవుడా,
అయ్యో తల్లి సత్యవతి నారాయణ,
తల్లి సత్యవతి నారాయణ.
భర్త సత్యవరమో రాజు ఏమన్నాడు? ఓ బాబా సత్యవతి దేవి, ఇవాళ ఈ రోజు లోపల నువ్వు అయినా కానీ ఒప్పుకున్న తీరుగా ఆ యొక్క బ్రాహ్మణే చేతులను పెట్టమన్నప్పుడు
ఆ
ఆడవిల్ల సత్యవతి కలకల కలకల కన్నీరు తీసుకుంటా అయ్యా భర్త చేతి పట్టుకొని ఓ దేవుడా
పట్టుకొని ఓ దేవుడా,
బ్రాహ్మణయ్య వేదికల్లా వస్తున్నాడా?
బ్రాహ్మణయ్య వేడికల్లా వస్తున్నాడా?
అయ్యరావు బ్రాహ్మణయ్య,
బ్రాహ్మణయ్యా, అయ్యరా బ్రాహ్మణయ్యా, బ్రాహ్మణయ్యా.
అయ్యా బ్రాహ్మణయ్యా, ఇవల్ల ఈ రోజు లోపల తండ్రి నువ్వు కోరుకున్నట్టుగా నా భర్త తీసి నీ చేతి లోపల పెట్టుకునే అయ్యా.
ఆ
అయ్యా బ్రాహ్మణయ్యా, భర్తలు ఇచ్చిన తీసుకుపోవయ్యా.
ఇచ్చినవా ఇచ్చినవా?
ఇచ్చిన నువ్వే సాగుకున్న నువ్వే.
ఎవడన్నా మొగని దానం ఇచ్చుకుంటారే?
అయ్యా మేము అనిదా పెట్టలం కాదు, కళ లోపల అబద్ధం ఆడటం కాదయ్యా.
నీ ధర్మంలో మన్నువాడ. నీ ధర్మం ఎంత గొప్పదనుకున్నా, నీ సత్యం ఎంత గొప్పదనుకున్నా, నీ నిత్యం ఎంత గొప్పదనుకున్నా బిడ్డ, కట్టుకున్న భర్తను దానం ఇచ్చిన కన్న తల్లి లేనే లేదు భూమి మీద. ఇయ్యల నువ్వు భర్తను తీసుకొని వచ్చినావు, నా చేతులు పెట్టినవు. సాదుకున్నా నీవే తండ్రి, చంపుకున్నా నీవేనంటున్నావు. అత్తున్నావురా
అత్తనయ్యా.
అని పెళ్ళ మేము ఇత్తది వీడేమో అత్త అంటాడు. అవురా, ఓడన్న మొగోడు పెళ్ళాము దానమిస్తే మొగోడు పోయినట్టున్నాడు రా.
లేదయ్యా, మా రాజుల వంశం ఉంటాయి కాబట్టి అన్న మాటకు తప్పవయ్యా,
అన్నమాటకు తప్పరు, తప్పకుండా అత్తనంటవా?
తప్పము అత్తనయ్యా.
ఈ బాంచను కొడుక కడిపోయాలి నైకి కొడుక ఈడ అత్తనట్టు బరాబరే. చెప్పినా కానీ నాకు బిడ్డ లేకపోయే పావు సరే బిడ్డ లేకపోయే, ఇది తీసుకుపోయి నా బిడ్డ చేతి కింద దాసరికంగా నేను పెడతానన్నా. ఎట్లా చెయ్యాలి కొడుకా సత్యవర్మ? నేను నాకు బిడ్డ లేదని చెప్పినా కానీ నేను నా మహిమలతోటి నాకు లోకాల శంకరుడు మంత్రగల్ల మంత్రమో మంత్రమో అయ్యా మంత్రగల్ల మంత్రమో మంత్రమో అయ్యా వాది కట్టు వాడంత కట్టురా, అయ్యా బూది కట్టు భూతల్లి కట్టురా, అయ్యో కట్టు పోతురా గుండెలు కడతా, అయ్యో తల్లల్లో నా ఎల్లులు కడతా, అయ్యా బందుకున్న బాలమ్మలు కడతా, అయ్యో దూట్లున్న దుర్గమ్మలు కడతా, అయ్యో నేనే మాయలా గ్యారడి, నా పేరే మాయలా గ్యారడి, అయ్యో మాటలు కాదురా గ్యారడి, నా మైమలు చూడురా గ్యారడి, అయ్యో పిడికడు బండారు దేవుడే పట్టేనా, అయ్యో పిడికడు బాబు దేవుడే పట్టేనా, అయ్యో మాటల మంత్రాలు చదువుతా ఉన్నాడు, అయ్యో మరి చెట్లు అనేక గిరియలు చదివేనా, అయ్యో ఎల్లల వేదాలు చదువుతూ ఉన్నాడు, అయ్యో గొల్లా చీరి మంత్రం చదివేనా, పిడికడ బండారు పట్టిన పిడికడిగా బాగా పట్టి మాటల మంత్రాలు మరిచెట్ల గిరియలు హల్లలో వేదాలు వల్ల సిరి మంత్రాలు చదివిండు. అయ్యో దండ మీద రా కొట్టబట్టరా రామో రామో, అయ్యో పుట్టు పుట్టురా పుట్టుమంటరా రామో రామా, అయ్యో ఆడవిల్లరా ఉట్టబట్టరే రామో రామో. లోకాల శంకరుడు పిడికడ బండారు పట్టి దండ మీద కొట్టే వరకల్లా పుట్టు పుట్టుమంటే ఆడవిల్ల పుడుతున్నది. పుడితే పుడితేనే ఆడవిల్ల.
లోకాల శంకర పుట్టు పుట్టు కనుక పుట్టుమన్న వాక్యం లోపల ఆ యొక్క మాయమో పుడుతున్నదే.
ఏ.
నాయనా ఏమిరా నాయనా ఓ నాయనా.
ఇవాళ రోజుల ఓ నాయనా నా విట్రే కొట్టినా ఓ నాయనా,
ఇందులో
చెట్టుడు తిట్టిండా ఓ నాయనా, నానా లోకాల శంకర వల్ల ఈ రోజు విట్లో కొట్టే
ఏ
అయ్యా కొట్టినా వాడి పేరు ఓ నాయనా,
కొట్టిన వారి పేరు నాయనా,
నాకు చెప్పవు నాయనా.
నాకు ఏ పావు నాయనా.
వల్ల ఈ రోజు లోపల ఇట్లా కొట్టిన చేతులు కొట్టిన నాయన, మన కొట్టిన వాడి పేరు ఎత్తామని కొట్టి కొడతగా తిట్టిన వాడి పేరు ఎత్తామని నాలుగెళ్ళి ఇస్తారా నాయన.
ఏ ఏ
మింగుతావాడిని
ఆగే బిడ్డ నీ బాంచను. అరే నా బిడ్డ ఎట్లుందిరా, ఎట్లుందిరా బిడ్డ మాయమోహని, నీ బాంచని బిడ్డ ఆడదానికి అంత కోపం ఉంటే మొగోడు బత్త ఆడే.
ఎట్లున్నది?
ఆగు నీ బాంచను, ఆగు, నీ దండం పెడతా. ఓ బో మింగుతావు, ఆగావు ఆగావు. బిడ్డ నిన్ను ఎందుకు పుట్టించిన అంటే నిన్ను బొట్టు కుట్టేయలేదు, బోయిరాడు కుట్టేయలేదు.
ఏ
నీ తల్లి పార్వతికి నాకొక్క పట్టు పంజం పడ్డది.
ఆ ఆ
బిడ్డ నీ తల్లి పార్వతికి నాకు ఒక పట్టు పంజం పడితే ఈ సత్యవర్మ మారా సత్యవతి సత్యవంతులు నీతివంతులాట.
ఆ ఆ
వాళ్ళను అధర్మము అటువంటి ఈనాడు అబద్ధం ఆడరాట, కలలో కలదప్పరాట, మదిలో మాట తప్పరాట.
ఆ
వాళ్ళని అబద్ధం ఆడుతారా అని ముక్కాన మూడు గడిల అబద్ధం ఆడుతారా అని నేను నీ తల్లి పార్వతితోటి పట్టు పంజం కట్టొచ్చిన.
ఆ ఆ ఆ
మొదటి వరంలా భర్తను కోరిన, భర్తను దానం ఇచ్చింది సత్యవతి.
ఆ
అర్ధవరం దూరాన చంద్రబిల్ల చెరువు కోయిన తడివేడి తడివేడి తాళం వేసుకొని వస్తానన్నాడు.
ఏ
ఇయ్యాల నిన్ను ఎందుకు పుట్టించినంటే ఆడదానితోని అయిన పనులు మొగోనితోని కావు.
ఆ ఆ
ఆడదనుకుంటే సంసారం నిలబెడుతుంది, ఆడదనుకుంటే సంసారం కూలగొడుతుంది.
ఏ
నిమిషం లోపల ఆడదనుకుంటే సంసారం నిలబడాలంటే నిలబడాలి, ఇల్లు కూలాలంటే కూలాలి.
ఆ ఆ
ఇంట్లో మొగోని పెట్టుకొని లేదనిపిస్తుంది ఆడది.
ఆ
ఆ ఎనకటి కాలాన ఆడదానితోటి రాజ్య రాజ్యాలు కూలిపోయినాయి ఆట.
ఆ
ఆడదాని అందం చూసి బ్రహ్మకైనా కానీ కూడా రిమ్మ తిక్కు అన్నట్టు
ఏ ఆ ఆ ఆ
నీ అంద చందాలతోటి ఆ యొక్క సత్యవర్మ మహారాజును నువ్వు లొంగ తీసుకొని ఆడరాని వాని అబద్ధం ఆడి బియ్యన్నే నా కన్న బిడ్డ మాయమోహిని.
ఆ మాయమోహాన్ని వేసిన ఆయన మనకి ఎండుకొండ కైలాసం అంది ఏనాడు ఉంచిండో ఆ యొక్క లోకాల శంకరుడు భూలోకనగరం లోపల ఆయన సత్యవరము మహారాజు బయటికి వచ్చిండు.
ఆ ఏ ఏ
ఓరి కొడక సత్యవరం రాజా, ఇప్పుడే వెళ్ళి లోపల మనమైన మనక మా లోగిళ్ళ బయటికి వెళ్ళిపోదామా అని ఎట్లా బయలుపోతున్నారు వెండికొండ కైలాసము.
ఆ
సత్యవరం మహారాజు తోలుకున్నాడు కానాడు లోకాల శంకరుడు సత్యవరం మహారాజు ఎంబడి పెట్టుకొని కలిగేడు మేడలకు లోపల మిద్దెలకు ఎంటి కొండ పేడికి నేను వెళ్ళిపోతానా అని నంద నందన మోకుందవదన హిందులేశాయిగ నంద గమన నందానందన మోకున్నవదనా ఆ బయలు ఎల్లేగా సంగమయ్యా బయలు మరి బిడ్డ ఓలే. ఆ ఎల్లేనమ్మాగా సంగమయ్యా ఇయ్యగియ మరి చుట్ట ఓలే. ఆ ఎండి కొండగా పేటికైనా తాను కూడా మరి వద్ద ఉన్నాడు. సత్యవరం మహారాజు అనుకున్నాడు. ఎండి కొండ వేడికి బయట కొండ వేడికి మాయామోహిని పేటికి అత్తున్నాడాట. ఆ బిడ్డరావు బిడ్డో బిడ్డ దయగల్ల బిడ్డో బిడ్డ అయ్యా చేమగల్ల బిడ్డో బిడ్డ బిడ్డ మాయమోహిని ఈడే సత్యవర్మ మహారాజు అని తప్పనోడు, కలికి బంకొనోడు, కలలోపల కల తప్పనోడు, మదిలోన మాట తప్పనోడు. వీరిదోలుకొని వచ్చిన బిడ్డ సత్యవతి ఆడరాని వాని అబద్ధమాడియాలే, ఓడరాని వాని నువ్వు ఓడగొట్టాలి. ఆడదాని అందము చూసి బ్రహ్మకైన గారు రిమ్మ తిక్కు అన్నారు. నీ అంద చందాలతోటి వినిలోక తీసుకొని వీణ్ణి ఓడగొట్టాలి.
ఆ
నీవు వీని తీసి నీ చేతిలో పెడుతున్నలే బిడ్డ మాయమోహిని.
ఆ
సత్యవరమహారాజు ఆడపిల్ల మాయమోహిని కళ్ళ చూసింది. అయ్యా సత్యవరరాజా, ఇవల్ల ఈ రోజు లోపల వరకు అదే కాకుండా పెడతాను పెడతాను ఇయ్యాలి.
ఆ ఆ ఆ ఆ
ఇవల్ల ఈ రోజు లోపల అయ్యా ఇక ఏడేడు వాకిలు ఉంటే ఆకిలు ఉడతా
ఆకిలి నూకన్నా నూకలేవా నువ్వు? నూకలేవా?
నూకుతావా అన్నమాట తప్పుతావా?
ఏ లేదు బిడ్డ, నూకుతా.
నూకేసావు.
రామ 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 ఆ రాజానా రాజుగాను రామ రామ రాజాన రాజు కనుకనేమి ఆడిదాని లెక్కొల్లే వాకిలు ఎట్లా నూకాలనుకుంటా రాజాన రాజు కనుకనేమి ఆ చీపురు చేతుల పట్టినాడు రామ రామ. ఆ వాకిళ్ళు నూకబట్టిన రామ రామ. ఏ ఏడు వాకిళ్ళు రా రామ రామ. బిడ్డ ఉన్నాడు రా రామ రామ. ఆ పన్నెండు వాకిళ్ళు రామ రామ. ఆ పరను కాబట్ట కాదు రామ రామ.
ఆ ఆకలైతా ఉంది బిడ్డ రామ రామ. ఆ అన్నమూలు పెట్టారదు రామ రామ. బిడ్డ మాయమోయిని వాకిలి నూకిన బిడ్డ ఆకలైతుంది అన్నం పెట్టు బిడ్డ.
అయ్యా రాజేంద్ర, ఇవాళ ఈ రోజు లోపల ఆకిళ్ళు వచ్చిన అంటున్నావా?
ఆ ఆ
అయ్యా రాజేంద్ర సత్యవరమ రాజా, ఇవాళ ఈ రోజు లోపల అదే కాకుండా నేను ఒక్క మాట చెప్తున్నా.
ఆ ఆ
ఆగు నేను తాళాలు వేయాలంటే మనకలా బట్టలన్నీ విడిచిన బట్టలు ఉన్నాయ్యా.
ఆ ఏ
ఆగో నూట ఒక్క లంగా, నూట ఒక్క చీరే, నూట ఒక్క జాకెట్ తీసుకుపోయి ఆగో నందులమ్మ నల్లగిరి లోపల ఇంటికి రాబయ్యా సత్యవరమ రాజా.
ఆ.